కొడవలూరు మండలం నార్తురాజుపాలెం గ్రామంలోని బజార్ సెంటర్, కుమ్మరి వీధి, రైతతోపు సత్రంలో నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ గడపకు వెళ్లినా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగనన్న ప్రభుత్వంలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి మంచి స్పందన లభించిందని అన్నారు. మేనిఫెస్టో కరపత్రాలు అందించి ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హామీలు అన్నీ నెరవేరుస్తామని భరోసా ఇస్తూ చేసిన మంచిని చూసి రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకుమార్ రెడ్డికి మరియు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. కొడవలూరు మండలం నార్తురాజుపాలెం గ్రామంలోని బజార్ సెంటర్, కుమ్మరి వీధి, రైతతోపు సత్రంలో నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ గడపకు వెళ్లినా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగనన్న ప్రభుత్వంలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి మంచి స్పందన లభించిందని అన్నారు. మేనిఫెస్టో కరపత్రాలు అందించి ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హామీలు అన్నీ నెరవేరుస్తామని భరోసా ఇస్తూ చేసిన మంచిని చూసి రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకుమార్ రెడ్డికి మరియు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఈరోజు మేము ప్రతి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తామంటే అపూర్వమైన స్పందన. మరి చేసినటువంటి ఏమైనా పనులు ఊరికే పోవాలన్న విధంగా ఎంత అభివృద్ధి చేసామో, ఎంత సంక్షేమం చేసామో అన్నిటికి కూడా ఈరోజు ఫలితాలుగా ప్రతి ఇంటింటికి పోతా ఉంటే మేము మేమేంటే నడుస్తామయ్యా, మేము తప్పకుండా ఈ పార్టీకే మేమంతా మద్దతిస్తామని చెప్తా ఉన్నారు. ఈసారి నాథరాజు ప్రజలందరూ కూడా నేను తిరిగిన ప్రతి ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఓటర్ కూడా స్పందించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేసుకుంటాం, మన నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే చేసుకుంటాం, తద్వారా ఈ యొక్క పేదలకు అందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా సజావు జరగాలంటే ఈ ప్రభుత్వం కావాలని ముక్త కంఠంతో ప్రజలందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. మా గ్రామస్తులైతే నాథరాజుపాలెం గ్రామస్తులు ముందుగానే సిద్ధమైపోయి ఉన్నారు. ఎప్పుడెప్పుడు మే పదమూడు వస్తుందా, మా ఓట్లు ప్రసన్న కుమారుడికేసి తద్వారా జగన్మోహన్ రెడ్డికి పట్టాభిషేకం చేయడానికి రాజుపాలెం ప్రజలు ఉర్రూతులుగుతూ ఉన్నారు. ఈరోజు మనం అందరం ఒకటి గమనించాలి. మరి ఎలక్షన్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వస్తారు, ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు. అడగటంలో తప్పులేదు, కానీ మనం మనం ఎందుకు మనం ఆ పార్టీకి ఓటేయాలి, ఈ పార్టీని ఎందుకు మనం వదులుకోవాలనే దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్నటువంటి విద్యావంతులైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి చైతన్యవంతం కలిగినట్టు ఈ యొక్క నియోజకవర్గం కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. మరి ఐదు సంవత్సరాలు కనపడకుండా మరి ఈ యొక్క ప్యాన్ ఈ యొక్క ఐదు సంవత్సరాల లోపల కోవిడ్ రావడం, మళ్ళీ వరదలు రావడం, ఏ వచ్చినా కానీ ఎవరు కనపడలా. ఎవరు కనపడిన నేపథ్యంలో మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రతి గ్రామం తిరిగి, ప్రతి వాడ తిరిగి, నేనున్నాను, ఎవరు భయపడాల్సిన అవసరం లే, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది కాబట్టి నేను పరిష్కరిస్తానని చెప్పి అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం పక్క పెట్టుకొని తిరుగుతా ఉన్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మనం ఒకసారి ఆలోచించాలి. మరి ప్రతిపక్షంగా ఉండింది, ప్రతిపక్షంగా ఉన్నా కానీ ప్రతిపక్షం వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటే మరి వాళ్ళని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు మరి నిన్న నిన్నటికి ఏదో వంద కోట్లు ఏదో పార్టీ ఫండ్ ఇచ్చారని వాళ్ళకి ఈరోజు టికెట్ ఇచ్చేసి మన కోవూరు నియోజకవర్గం తీసుకురావడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మేము సేవకులమని. సేవ చేయాలంటే పార్టీ జెండా అవసరం లే, పార్టీ కండవలు అవసరం లే. మీరు సేవ చేయాలనుకుంటే మామూలుగా మీరు మీ యొక్క ఫౌండేషన్ తరఫున సేవ చేయొచ్చు. మరి వేరే వాళ్ళని విమర్శిస్తూ వేరే వాళ్ళ చేత విమర్శించుకుంటూ సేవ చేయాల్సిన అవసరం లే. ఒకసారి ఆలోచించండి, కోవూరు నియోజకవర్గ ప్రజలు డబ్బులకి ఏ రోజు కూడా లోనయ్యేటువంటి పరిస్థితి కాదు. ఈ రోజు వాళ్ళు డబ్బులతో ఇంతకన్నా పెద్దవాళ్ళు వచ్చారు గతంలో, వాళ్ళందరూ కూడా వెనక పోయినటువంటి పరిస్థితి. పదకొండు సార్లు నలభై రెండు కుటుంబం ఇక్కడ పోటీ చేసింటే తొమ్మిది సార్లు మనం అందరూ కూడా ఆదరించాం. పదోసారి కూడా వాళ్ళు గెలిపించడానికి సిద్ధమైనాం. ఇటువంటి నియోజకవర్గం ఏ రోజు కూడా పేదలకు కూడా ఇక్కడ కోరుకునేది ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారు, నిద్రలేసి మనకి ఎవరు మనకు తోడుంటారు, మనకి ఏదన్నా అవసరమైనప్పుడు ఎవరు మనకు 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 వచ్చి కాపాడతారనేటువంటి ఒక ఒక మంచి ఉద్దేశం ప్రజలందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇటువంటి నియోజకవర్గం చైతన్యవంతమైన నియోజకవర్గం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కోవూరు నియోజకవర్గం ప్రత్యేకత ఉంది. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అప్పట్లో కూడా ఆయన క్యాబినెట్లో ఎన్నో మంత్రి పదవులు చేశారు. పదవులు చేసినప్పుడు కూడా పదవులకు వన్ని తెచ్చి మరి కోవూరు నియోజకవర్గాన్ని ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో పెట్టిన వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. వాళ్ళ కుమారుడు వచ్చిన తర్వాత ఆరు సార్లు మన గెలవాలంటే ఎవరితో ఏ పని చేయడానికి కానీ సిద్ధం నువ్వు అంటే అర్థం చేసుకోండి, ఏ పైన కానీ సిద్ధం సార్. బాబు గారు బాబు గారు ఓడిపోతున్నారు. బాబు గారు యాడ చేసినా ఆయన రోడ్ షోలు చేయని ఇంకేమైనా షోలు చేయని అన్ని ఫ్లాప్ అయిపోయినాయి. కాబట్టి ఆ యొక్క పార్టీకి త్వరగా త్వరితగతిలో మే పదమూడు తర్వాత ఆ పార్టీ రాష్ట్రంలో ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకొని జగనన్నే మనం ముఖ్యమంత్రి చేసుకుందాం, ఇక్కడ ప్రసన్నని ఎమ్మెల్యేగా చేసుకుందాం, ఎంపీకి విజయసాయిరెడ్డిని మంచి.